అందరికీ నమస్కారం. ఈరోజు లెనిన్ జయంతి సందర్భంగా లెనిన్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తిత్వాన్ని, ఒక వ్యక్తీకరణను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లెనిన్ సీలు వేసిన రైలు పెట్టెలో డైనమిట్. లెనిన్ భూకంప కేంద్రాలను కరెక్ట్గా కొలిచే సిస్మోగ్రాఫ్. లెనిన్ ప్రపంచం అనే పద్మానికి పరిమళం. లెనిన్ నిన్న, లెనిన్ నేడు, లెనిన్ రేపు. ఇది శ్రీశ్రీ తన ఖడ్గ సృష్టిలో లెనిన్ గురించి చెప్పినటువంటి కొన్ని వాక్యాలు. లెనిన్ రష్యా విప్లవకారుడు. 1917లో ఏదైతే అక్టోబర్ విప్లవం అంటామో వాటిని బోల్షివిక్ రెవల్యూషన్ కూడా అంటాం. బోల్షివిక్స్ అంటే అప్పట్లో రష్యాలో జార్ చక్రవర్తులకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఒక మెజారిటీ కార్మిక రైతాంగాన్ని బోల్షివిక్స్ అంటాం. లెనిన్ ఈ బోల్షివిక్స్ నాయకుడు. వేల సంవత్సరాల మనిషి శ్రమ దోపిడీ నుంచి మనిషిని విముక్తి చేయడానికి కంకణం కట్టుకొని పోరాడినటువంటి విప్లవ యోధుడు లెనిన్. మార్క్సిజం ఏదైతే ఉందో, శ్రామిక వర్గ సిద్ధాంతం, కార్ల్ మార్క్స్ మరియు ఫెడరిక్ ఎంగిల్స్ ఈ మార్క్సిస్టు మహోపాధ్యాయులు ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆయుధాన్ని, సిద్ధాంత ఆయుధాన్ని చేపట్టి రష్యాలో 1917లో విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి పోరాట యోధుడు లెనిన్. లెనిన్ యొక్క స్ఫూర్తి, ఆదర్శం అప్పుడు సామ్రాజ్యవాద దేశాలు ఉన్నటువంటి కొన్ని దేశాలు వలసలుగా ఏర్పరచుకున్న ప్రపంచాన్ని తమ మార్కెట్ కోసం దోపిడీ చేస్తున్నటువంటి ఒక క్రమంలో అనేక దేశాలకు నాయకులకు లెనిన్ స్ఫూర్తిగా నిలిచాడు. వలస దేశాల స్వాతంత్ర పోరాటానికి, చైనాలో లాంగ్ మార్చ్ విప్లవానికి మావోకు, వియత్నాంలో హోచిమిన్కి, క్యూబాలో ఫిడెల్ క్యాస్ట్రో చెగువేరాకు, ఇలా అనేక దేశాల్లో, లాటిన్ అమెరికా దేశాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలకు వ్యతిరేకంగా ఆ దేశాల్లో స్వాతంత్రాన్ని, స్వాతంత్ర స్ఫూర్తిని నింపినటువంటి మహోజ్వల ఘట్టం రష్యన్ విప్లవం. దానికి రథసారథి వ్లాదిమిర్ ఇలిచ్ లెనిన్. లెనిన్ ఎన్నో పుస్తకాలు రాశాడు. రెండు అడుగుల ముందుకు ఒక అడుగు వెనక్కి, ఏం చేయాలి, what is to be done. అలాగే మన దేశంలోనూ ప్రపంచంలోనూ యువతకు సంస్కర్తలకు, విప్లవకారులకు ఎంతో స్ఫూర్తినిచ్చినటువంటి the state and revolution భారతదేశంలో భగత్ సింగ్ కూడా ఎంతో స్ఫూర్తినిచ్చినటువంటి పుస్తకం. భగత్ సింగ్ ఉరికంబానికి ఎక్కిపోయే కొన్ని గంటల ముందు కూడా స్టేట్ అండ్ రెవల్యూషన్ పుస్తకం చదువుతుంటాడు. ఆ పుస్తకాన్ని పూర్తి చేసి నేను ఉరికంబానికి ఎక్కుతానని అక్కడ జైలర్కి చెప్పడం జరుగుతుంది. అలాగే లెనిన్ ప్రవాస జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి పుస్తకాలు శాస్త్ర సాంకేతికానికి అలాగే సామాజిక శాస్త్రాలకు ఇచ్చినటువంటి వ్యక్తి. The Science and the Empirio Criticism అని విజ్ఞాన శాస్త్రానికి, అలాగే ఎన్నో పుస్తకాలు, Elected and Selected Lenin volumes మనము చదవగలిగితే లెనిన్ యొక్క ఆలోచనలు మనం తెలుసుకోగలుగుతాం. సమిష్టి వ్యవసాయ క్షేత్రాలు, పారిశ్రామిక వాడలను ఏర్పరచడం, విద్యలో సాంకేతికతను, వీటన్నిటినీ లెనిన్ అప్పటి కాలం రష్యాకు తీసుకొచ్చారు. రష్యా విశాలమైనటువంటి భూభాగంలో అప్పుడున్నటువంటి ఫ్యూడల్ ప్రభువులు ఏదైతే ఉన్నారో జార్ చక్రవర్తులకి వ్యతిరేకంగా ప్రజల్లో ఒక చైతన్య భావాలను నాటినటువంటి వ్యక్తి లెనిన్. లెనిన్ మనకు భౌతికంగా ఈరోజు లేకపోయినా కానీ ఆయన ఆదర్శం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగం, పేదరికం, అసమానతలు, క్రోనీ క్యాపిటలిజం వీటన్నిటికీ వ్యతిరేకంగా ఆయన ఒక ఆచరణ కరదీపికను మనకు సోవియట్ యూనియన్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ స్ఫూర్తిని మనం తీసుకోవాలి. ప్రపంచంలో వేల సంవత్సరాల మనిషి పడుతున్నటువంటి బాధలకు, కష్టాలకు, శ్రమ దోపిడీకి, సంపదకు మూలమైనటువంటి శ్రమకు అనేక భాష్యాలు, అనేక నిర్వచనాలు, ఆచరణను ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం లెనిన్. లెనిన్ ఒక సందర్భంలో చెప్తాడు, సిద్ధాంతం లేని ఆచరణ గుడ్డిది, ఆచరణ లేని సిద్ధాంతం కుంటిది. ఆచరణ, సిద్ధాంతం అన్నవి రెండు కలిసి ఉండాలి. మనిషి ఎప్పుడూ కూడా తన కాలం నాటి సమకాలీన ప్రపంచాన్ని తెలుసుకుంటూ ఎరుకతో అక్కడ ఉన్నటువంటి సామాజిక వ్యవస్థలను మార్చుతూ ప్రజలందరూ సమిష్టిగా బ్రతుకుతూ ఒక కొత్త ప్రపంచాన్ని కోసం మనం అహర్నిశలు పాటుపడాలి అనే ఒక సమిష్టివాద దృక్పథాన్ని లెనిన్ మనకిస్తారు. సో లెనిన్ ఆదర్శంగా తీసుకుందాం. భవిష్యత్తులో మనమందరం కూడా ఒక మానవీయ కేంద్రంగా మానవత్వ పతాకాన్ని పూని లెనిన్ యొక్క స్ఫూర్తిని మన దేశంలో కూడా తీసుకురావాలని, ప్రపంచమంతా వసుదైక కుటుంబంగా మెలగాలని ఆశిస్తున్నాను. వ్లాదిమిర్ ఇల్యిచ్ లెనిన్ జయంతి సందర్భంగా లెనిన్కు నా రెడ్ సెల్యూట్. Thank you.